న్యాయమైన డిమాండ్ల సాధన కోసం నాలుగు రోజులుగా సమ్మె బాట పట్టిన మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు అర్ధనగ్న ప్రదర్శనకు దిగారు. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మున్సిపల్ కార్యాలయం వద్ద జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో కార్మికులు అర్ధనగ్న ప్రదర్శనతో మోకాళ్లపై కూర్చొని నిరసన వ్యక్తం చేశారు. కనీస వేతనం ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఇవ్వటంతో పాటు ఉద్యోగ భద్రత కల్పించాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సంఘం నాయకులు మాట్లాడుతూ ఎన్నికల ముందు కార్మికులకు ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు.
మున్సిపల్ అవుట్సోర్సింగ్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. హెచ్ఆర్ పాలసీ టెక్నికల్ జీతం ఇరవై తొమ్మిది వేల రెండు వందలు, టెక్నికల్ జీతం ఇరవై తొమ్మిది వేల రెండు వందలు, నాన్ టెక్నికల్ జీతం ఇరవై నాలుగు. ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ అవుట్సోర్సింగ్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ అవుట్సోర్సింగ్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. సమాన మా జీతాలు, మా జీతాలు, మా జీతాలు. H R policy, H R policy, H R policy. Technical జీతం ఇరవై తొమ్మిది వేల రెండు వందలు, నాన్ టెక్నికల్ జీతం ఇరవై నాలుగు వేల ఐదు వందలు, నాన్ టెక్నికల్ జీతం ఇరవై నాలుగు వేల ఐదు వందలు. సంక్షేమ పథకాలు ఇవ్వాలి, పెన్షన్ ఇవ్వాలి, రిటైర్మెంట్ అనంతరం పెన్షన్ ఇవ్వాలి, రిటైర్మెంట్ మున్సిపల్ అవుట్సోర్సింగ్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. పెంచాలి, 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 పెంచాలి.
ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు ఈరోజు అర్ధనగ్న కార్యక్రమం చేసాం. ఈరోజు నిరసన తెలిపి నాలుగో రోజు అండి. ఈరోజు ఈరోజు కూడా మా మేము ప్రధానమైన డిమాండ్స్ అన్నీ కూడా నరసాపురంలో ఉన్న నాయకులకి, అలాగే రాజకీయ నాయకులకి అందరికీ ఇవ్వడం జరిగిందండి. వాళ్ళందరూ కూడా చాలా సానుకూలంగా చెప్పారు. అలాగే పైనుంచి కూడా మాకు సానుకూలంగానే ఉన్నట్టుగా తెలుస్తుందండి. మాకు ఇలాగ జీతం పెంచి అలాగే సంక్షేమ పథకాలు కూడా ఇచ్చేలాగా మీ మీడియా మిత్రులు కూడా మాకు సహకరించాలి. అలాగే ఇప్పుడు ఏంటంటే తల్లికి వందనం ఎలాగ ఇవ్వలేదు, నాన్నకి జీతం అన్నా పెంచమని మా పిల్లలు అది అడుగుతున్నారు. అలాగే ఈ యొక్క ఈ సమ్మెనంతా కూడా ఇంకా పై స్థాయికి తీసుకెళ్ళి మా న్యాయమైన డిమాండ్స్ ఓకే అవ్వాలని కోరుకుంటున్నాం. నమస్కారం.
మీడియా మిత్రుల వారికి నమస్కారం అండి. మేము ఈరోజు ఇక్కడ చేస్తున్న సమ్మె నాలుగో రోజుకి చేరుకుంది. రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు మేము ఈ సమ్మె చేస్తున్నాము. ఎందుకని ఆల్రెడీ రాష్ట్రం నుంచి గవర్నమెంట్ వారికి చర్చల నిమిత్తం మన రెండవ తారీఖున జరిగిన చర్చల్లో చెప్పడం జరిగినది. ఆ రోజు మున్సిపల్ మినిస్టర్ గారు సీఎం గారితో మాట్లాడి మీ మీ కోరికలు మీ కోరికలు సమంజస సమానమైనవే, మేము తీరుస్తామని చెప్పి హామీ ఇచ్చారు. హామీ ఇచ్చినా కూడా ఇప్పటి వరకు దాని మీద స్పందించలేదు. మేము మొన్న చెప్పినట్టుగానే ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా ఇక్కడ మేము వాటర్ సప్లై కానీ వీధి దీపాలు కానీ సమ్మెలో ఉంటూనే వాటి జనాలకు ఇబ్బంది కలగకుండా చేస్తున్నాము. ఇప్పటివరకు కూడా గవర్నమెంట్ దానిపై స్పందన లేదు. ఇరవై ఎనిమిది నుంచి వాటర్ సప్లై, వీధి దీపాలు కూడా పూర్తిగా సమ్మెలోకి వస్తున్నామని తెలియజేస్తున్నాము. అంతేకాకుండా మా జీతాలు పెంచడం విషయంలో అశ్రద్ధ వహిస్తున్న గవర్నమెంట్ని మేము గవర్నమెంట్ మీద ఏ విధమైన కోపం లేదు మాకు. కాకపోతే ఏంటంటే ఒకటే బాధ, మాకు పదమూడు వేలతో మేము ఎలా బతికేది? పదమూడు వేలు ఇస్తూ కూడా మాకు సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదు. దానివల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, మా ఫ్యామిలీస్ కూడా ఇబ్బంది పడుతున్నాయని గవర్నమెంట్ వారికి తెలియజేసుకుంటున్నాం. మేము పడే బాధలు పదమూడు వేలకి ఎలా ఉంటాయనేది వర్ణించలేనిది. మీరు అర్థం చేసుకుని మాకు మా కుటుంబాలకి గవర్నమెంట్ సాయం చేసి మా జీతాలు పెంచి, గత గవర్నమెంట్లో జీతాలు పెంచడం జరగలేదు, అలాగే మాకు వచ్చే అమ్మఒడి కానీ ఇవన్నీ కూడా తీసేయడం జరిగింది. ఈ గవర్నమెంట్లో కూడా అదే కంటిన్యూ చేస్తున్నారు. మా బాధలు మీరు అర్థం చేసుకుంటారని, మీరు ఎన్నికల హామీ ఎన్నికల హామీ మేనిఫెస్టోలో కాంట్రాక్ట్ వర్కర్లకి సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పి ఉన్నారు. అది ఆ పథకాలని అమలు చేయవలసిందిగా కోరుకుంటున్నాం.